City News కి స్వాగతం.
కొండా దంపతుల నాయకత్వం! కొండా దంపతుల నాయకత్వం!
భారతదేశంలో మీరు చూస్తున్నారు, మోడీ పాలనలో జాతీయ లెవెల్లో దళితులకు జరిగినటువంటి మోసాన్ని గ్రహించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు, మరి ఏ అసెంబ్లీలో, భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రాలలో కూడా ఏ అసెంబ్లీలో సొంతగా తన మంత్రివర్గాన్ని విస్తరించి ఈరోజు ఏకగ్రీవ తీర్మానం చేసి దళితులకు రిజర్వేషన్ అమలు పరిచినటువంటి గొప్ప నాయకుడు మా రేవంత్ అన్న నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా అదే తీరుగా ఈరోజు 42% ఏదైతే ఉన్నదో బీసీలకు ఏకగ్రీవంగా రిజర్వేషన్ ప్రకటించిన ఘనత రేవంత్ అన్న గారికి. మరి ఈ విషయాన్ని ఏదైతే ఉన్నదో మా అధినాయకురాలు మా కొండా దంపతులు ఈరోజు బీసీ నినాదాన్ని ఎత్తుకొని అదే మన పొన్నం ప్రభాకర్ అన్న ఇద్దరు కలిసి రేవంత్ అన్నను ఒప్పించి మెప్పించినట్టు ఘనత వారిది. ఈ యొక్క సంబరాలలో భాగంగా వరంగల్లో ఉన్నటువంటి కొండా దంపతుల ముఖ్యమైన అనుచరుడైనటువంటి నవీన్ రాణా గారి నేతృత్వంలో ఈరోజు తూర్పు నియోజకవర్గంలో సంబరాలు అంబరాన్ని మించిన సందర్భం తెలియజేస్తున్నారు. చూస్తున్నారు, ఇక్కడ పండుగ వాతావరణం జరుగుతూ ఉంది. స్వీట్లు పంచిపెట్టడం జరిగింది, పాలాభిషేకం చేయడం జరిగింది. కావున మరోసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి మా వరంగల్ తూర్పు పక్షాన, కొండా దంపతుల పక్షాన, మా నవీన్ రాణా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని పోచంమైదాన్ జంక్షన్లో కొండా దంపతుల నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకు 4 లక్షల రూపాయలు, అలాగే బీసీ రిజర్వేషన్ 42%, ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దక్కుతుంది. ఇవాళ రాహుల్ గాంధీ గారు.
మన తెలంగాణలో ఎక్కడ మీటింగ్ బహిరంగ సభ పెట్టినా ఇలా తెలంగాణ ప్రజలకు సంక్షేమ పథకాలు అందాయని చెప్పారు. ఇలా ఎస్సీ వర్గీకరణ కానీ, బీసీ రిజర్వేషన్ కానీ, రాజీవ్ యువ వికాసం కానీ అనేక రంగాలలో ముందుకు పోవాలని వారు రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిందో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గ సహచరులు అందరూ కూడా క్యాబినెట్లో తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు మన పోచంమైదాన్ జంక్షన్లో పెద్ద ఎత్తున సంబరాలు, పాలాభిషేకం, మామూలు టపాసులు కాల్చి స్వీట్లు పంపించడం, సంబరాలు పెద్ద ఎత్తున చేసుకోవడానికి.